చంచలులు, బలహీనులు, అస్థిరులు అయి ఉన్నటువంటి మనుషులను స్థిరులుగా చేసి, బలవంతులుగా చేసి భగ్గున క్రీస్తు కొరకు మండేటట్టు చేసింది. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిరీక్షణ కొరకు. ఆయనేం పెద్ద రిస్కులు చేయడు, గందరగోళం కాడు. మన పరిస్థితులన్నిటినీ చక్కబెట్టడానికి జస్ట్ ఒక గాలిని రప్పిస్తాడంతే. ఈరోజు నీకు ప్రతికూలంగా గాలి వీస్తుందేమో, కొన్ని పరిస్థితుల్లో ప్రతికూలంగా వాయువు ఉందేమో నీకు, ఆయన రప్పిస్తే ప్రతికూలతలన్నీ అనుకూలంగా మారిపోతాయి. అడ్డుగా ఉన్న ఎర్ర సముద్రం బ్రద్దలైపోతుంది, దారిస్తుంది. ఒక గాలి రప్పించాడు, సముద్రం రెండు పాయలైపోయి దారిచ్చింది. వాళ్ళు దాటి అవతలికి వెళ్ళారు, ఐగుప్తీలు వచ్చి అందులో ఉన్నారు. మళ్ళా మారు మోషే చెయ్యెత్తాడు, దేవుడు అదే కార్యం చేశాడు. ఇప్పుడు రెండు పాయలు కలుసుకుపోయింది. దాని కింద మధ్యలో ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు
రహదారిగా మారగా,
దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే
చక్రవర్తివి నీవే యేసయ్యా.
నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా,
మహనీయుడవు నీవేనయ్యా.
దేవునికి మహిమ. ఆయన గాలి చేత ఏ పనైనా చేపిస్తాడు. ఇంతకు గాలి ఎలా ఉంది? అదృశ్య శక్తి, కంటికి కనబడని పవర్, కానీ దానికి మనల్ని అందరినీ బతికించే శక్తి ఉంది.